నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ వైయస్ఆర్ కడప జిల్లా బాద్వేల్ లోని ప్రభుత్వ బాలుర వసతి గృహంలో నూతన సంవత్సర వేడుకలు విద్యార్థుల మధ్య ఘనంగా జరిగాయి బద్బుల్ రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రమోహన్ ముఖ్య అతిథిగా ఆసరై విద్యార్థులతో కేక్ కట్ చేయించారు డివిజనల్ సిబ్బంది విద్యార్థులకు స్వీట్లు పండ్లు పలహారం అందజేశారు అనంతరం ఆర్జీఓ విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు చక్కటి క్రమశిక్షణ మంచి ఆరోగ్య పద్ధతులు పాటించి విద్యను అభ్యసించాలన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వాకమాల నరసింహారెడ్డి ఏఎస్డబ్ల్యూ ఓ షేక్

ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పండి టీచర్స్ తో మాట్లాడదావా లేదంటే మేమే ఒకటి ఏ విధంగా చేయాలో దాన్ని సమస్యలు తీరుస్తాం మీరు చేయాల్సింది చదువుకోవాలి ఫుడ్ సమస్యలు ఉన్నాయా బాగుందా ఇలాంటి సమస్యలు ఏమంటే చెప్పండి టీచర్స్ కానీ పక్క కింద పక్క స్టూడెంట్ కూడా అది వ్యాపించే ఛాన్స్ ఉంది కదా సో మనం వాళ్ళని కూడా ఇబ్బంది పెడతాం ఎగ్జామ్ ఉన్నప్పుడు వేసేస్తున్నప్పుడు ఒకరికి ఒకరుకుండా అదే చేస్తారు పెద్దగా చదివితే మంచి మార్కులు వస్తాయి మంచి మార్కులు వస్తేస్తాయి బ్యాంక్లో ఏమైతుంది మన జీవితం మారిపోతుందా మారిపోతుందా కదా బ్యాంక్లో మన జీవితం మారిపోతుందా సో మనం బాగా చదవాలి ఫస్ట్ మనము క్లాస్ ఫస్ట్ కావాలి ఏమి ఆ రెడ్డి వస్తే నేను జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ దేనికైనా మనకి చదువు ఇంపార్టెంట్ ఉద్యోగం కోసమే చదువు సో మనం ఏదైతే చదువుతున్నామో ఆ క్లాస్లో మనం క్లాస్ ఫస్ట్ వస్తున్నట్టు కంట్రెండ్ చేయాలన్నమాట టెన్ స్టాండర్డ్స్ ఉంటే టీచర్స్ కేర్ తీసుకొని వాళ్ళందరినీ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది ఓకే రోజు మీరు నీట్ గా ఉండాలి శుభ్రంగా ఉన్నారా లేదా చెప్తారా మీకు ఏం చెప్తారు చెప్పండి తల్లిదండ్రులు చెప్తారు తర్వాత టీచర్స్ చెప్తారు కొంతమంది పిల్లలు వాళ్ళందరికీ వాళ్ళే చాలా నీట్ గా ఉంటారు వాళ్ళని చూసి కూడా మనం అబ్జర్వ్ చేయాలి కదా నీట్ గా శుభ్రంగా ఉంటే ఏముంటది ఏమొస్తుంది ఆ రకంగాంపడట సోరు ఎట బాబాల సర్వలు అనుకుంటా ఎటు సర్గే లేకుండా హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ హాయ్ గాట్ హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ థాంక్యూ मैडम क्यों बैग से मैडम एक मैडम

అడు చూడు బుజ్జ నాదికి చూడు రమ్మని ¿Qué Okay. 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 ನಾವು ಆಸ್ತಿ ಮಾಡ್ತೀವಿ ಆಸ್ತಿ ಓಕೆ ಓಕೆ ಸ್ಕೂಲ್ ಅಲ್ಲಿ ಸ್ಮಾರ್ತ್ ಟೀಚರ್ ಇದೆ ನಾನು ಎಲ್ಲಿದೆ ಹಾಫಿ ಹಾ ಓಕೆ ಅವೆ ಟೀಚರ್ಸ್ ಮತ್ತೆ ಎರಡು ಕೋರ್ಸ್ ಇಸ್ ಟೀಚರ್ ಇರುತ್ತೆ ಹೌದಾ ಇక్కడ ಮೂರು ಮೇಡಂ ಒಂದು ರೂಮ್ ಇರುತ್ತೆ ನಾಲ್ಕು ಸರ್ மொத்தம் ಏಳು ಇದೆ ಸರ್ ನಾಲ್ಕು ಮೂರು ಏಳು ಏಳು ಇದೆ ಎಲ್ಲ ಓಕೆ ಫೋನ್ ಅಲ್ಲಿ ಟೆನ್ ಐದು ಇರೋದು ಒಂದು ರೂಮ್ ಸರ್ நாடு <imitation> கட்ச ఈరోజు ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో సో ఈ పిల్లల మధ్య ఈ విధంగా మనం న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం చేసుకోవడం అలా అని అడుగుతాము సో జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క హాస్టల్స్కి వెళ్ళి సో పిల్లలతో కొంచెం న్యూ ఇయర్ వాళ్ళతో స్పెండ్ చేసి సో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకొని అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వాటిని తెలుసుకొని சோ வாடி அட்ரஸ் விதமாக ஸ்பெஷன்ஸ் இவ்வளோ ஜெரினே சோ அது பார்த்தீங்கன்னா நியூ இயர் சந்தர்ப்ப இக்கட பிள்ள மத்திய நியூ இயர் கேக் கட் வாழ்த்தோ செலன்ஸ் ஷேர் பண்ணுறது சோதனை சோ இக்கே சமஸ்யூ தெரிஞ்ச வாட்ட பரிஷன் వస్తున్న విద్యార్థులందరికీ నోట్బుక్స్ బుక్స్ రంగ్ బాక్సెస్ ఫ్లెడ్షీట్స్ కార్పెట్స్తో పాటు వాళ్ళకి మానసిక ఉల్లాసం కలిగించడానికి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్ ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు వెనకపాటు గురవుతున్నారా అనేది గమనించుకోవడానికి స్కూల్లో జరిగేటటువంటి ఫార్మాలిటీ అసెస్మెంట్ సమ్మెటివ్ అసెస్మెంట్ చేస్తే రిపోర్ట్స్ తెప్పించుకొని ఏబీసీ గ్రేడింగ్ల ద్వారా విద్యార్థుల ప్రగతిని నివేదిక ఆధారంగా చేస్తుంది ఎవ్రీడే ఎస్ఎస్సీ బోర్డర్స్ వరకు స్టడీ అవర్స్ నిపుణుల అంటే బీఏడ్ క్వాలిఫైడ్ కంప్యూటర్ సమక్షంలో మనం స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తున్నాం సార్ ఇవాళ మీరు రావడం ఎంతో మాకు ఆనందాన్ని కలిగించింది సార్ ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికారి ప్రభుత్వ వసతి విజిట్ చేసినప్పుడు స్పీడ్ డెసిషన్స్ ఏ విధంగా ఉంటాయంటే సార్ నేను మాట్లాడే క్రమంలో రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నాయని అడిగినప్పుడు మన పాఠశాల విద్యార్థులకు చలికాలంలో వెయ్యి నీళ్ళు ఏమన్నా త్రోట్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా ఎండాకాలంలో కొద్దిగా చల్లనీరు తాగాలని ఏమన్నా పిల్లలు అనుకున్నా ఇళ్ళని దూరంగా ఉంటారు కాబట్టి ఒక వాటర్ కూలింగ్ అండ్ హాట్ మిషన్ నేను సార్ని అడిగాను త్వరలోనే అరేంజ్ చేస్తామని చెప్పారు కాబట్టి మా సార్నిషన్